శ్రీమాత్రే నమః. ఆవు పేడతో గొబ్బెమ్మలు తయారు చేశాను. ఆ గొబ్బెమ్మల నుంచి ధూప్ స్టిక్స్ తయారు చేసుకునే విధానాన్ని ఒక్కసారి చూసేయండి. ఆవు పిడకలని చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో రోజ్ వాటర్, గంధం పొడి, కర్పూరం, మీ దగ్గర ఉంటే వేపాకుల పౌడర్ కూడా కలుపుకోవచ్చు, ఆవు నెయ్యి. వేపాకుల పొడి వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. వీటిని రోజ్ వాటర్తో కానీ గంగా వాటర్తో కానీ కలుపుకుంటూ కోన్స్లా తయారు చేసుకోవాలి. ఈ కోన్స్ తయారు చేసేటప్పుడు మధ్య మధ్యలో చేతికి కొంచెం ఆవు నెయ్యి తడి చేసుకుంటే ఇంకా చక్కగా వస్తాయి. సాంబ్రాణి, గుగ్గిలం మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్లో కలుపుకొని కోన్స్ తయారు చేసుకోవడం వల్ల ధూపం వస్తుంది. ఇల్లంతా చక్కటి సువాసన సువాసన భరితంగా ఉంటుంది. వీటిని కోన్స్ ద్వారా చేసుకోవడానికి చేత్తో అయినా చేయొచ్చు, లేదా ఒక అట్ట ముక్కని కోన్ షేప్లో చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఆకారాన్ని తయారు చేసుకుంటే ధూపం వేసుకోవడానికి వీలుగా ఉంటాయి.
శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కామునితో బుట్టువట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కామునితో బుట్టువట చక్కదనాలకే మరుదు.
Please like, share, subscribe.